జగన్ రాజకీయాన్ని భూస్థాపితం చేస్తా, ఇది చంద్రబాబు గారి ఆశయం, ప్రతిజ్ఞ. ఎందుకనంటే ఇప్పుడు పారిశ్రామికవేత్తలతో పెట్టుబడుల కోసం మాట్లాడేటటువంటి సమయం. అంటే చంద్రబాబు అధికారంలోకి వచ్చారు కాబట్టి ఫ్రెండ్లీ నేచర్తో పారిశ్రామికవేత్తలతో పెట్టుబడుల గురించి మాట్లాడడం, పారిశ్రామికవేత్తలు కూడా చంద్రబాబు గారు వచ్చేశారు కాబట్టి మేము పెట్టుబడులు పెట్టవచ్చు పర్వాలేదు అనిపించుకోవటం, మళ్ళీ రేపు ఇంకో ప్రభుత్వం వస్తే వేధిస్తారు కదా, ఇప్పుడు అదే కదా జరుగుతున్నది. చంద్రబాబు టైంలో ఉన్నటువంటి కంపెనీలు కియాని, అమర్ రాజాని ఇబ్బంది పెట్టారు అన్నటువంటిది అప్పుడు ఇష్యూ అయితే, ఇప్పుడు ఒక దాల్మియా లేకపోతే వేరు వేరే కంపెనీలు వస్తున్నాయి కదా, కనుక ఇక్కడ రాజకీయం రాజకీయమే, వ్యాపారం వ్యాపారమే అనే విధంగా పారిశ్రామికవేత్తలకు సరైనటువంటి భరోసా కల్పించాలి. లేదంటే ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళ మనుషులే వ్యాపారం చేసుకోవాలి, యువతల వాళ్ళు నాశనం అయిపోవాలి, నాశనం చేస్తామంటే ఇలాంటి సమస్యలు ఎదురైనప్పుడు ఏ పారిశ్రామికవేత్తలు కూడా పెట్టుబడులు పెట్టడానికి భయపడతారు. ఒకనాటి రౌడీ రాజకీయాలు, కక్ష సాధింపు రాజకీయాలు లాంటి పరిస్థితి, ఇట్లాంటి పరిస్థితికి కారణము జగన్మోహన్ రెడ్డే కారణము. జగన్ అనేటటువంటి వాడిని రాజకీయంగా శాశ్వతంగా లేకుండా చేస్తేనే రాష్ట్రం బాగుపడుతుంది, రాజకీయంగా భూస్థాపితం చేసి తీరుతాము, ఇది బాబుగారి యొక్క ప్రతిజ్ఞ. తద్వారా జగన్ అనేటటువంటి వాడు ఇక ఆంధ్రాలో మళ్ళీ గెలవడు అనేటటువంటి నమ్మకాన్ని పారిశ్రామికవేత్తలకు కల్పిస్తాము అని చెబుతున్నారు. ఇందులో భాగంగానే పవన్ కళ్యాణ్ గారు కూడా 10 ఏళ్ల పాటు పొత్తు అన్నటువంటి నినాదాన్ని తీసుకుని వచ్చారు. మరి ఇది ఏ మేరకు సాధ్యం కాబోతుందో కాలమే చెప్పాలి.